గుడ్ మార్నింగ్, jai sri ram. చంద్రంలో మచ్చలు ఉంటాయి కదా, చిన్నప్పుడు మీరు ఏం కథలు వినేవాళ్ళు ఆ చంద్రంలో ఉన్న మచ్చల గురించి? మా తాత అయితే ఒక పెద్ద ముసలమ్మ ఉంటుంది, రాట్నం వడుకుతుందని చెప్పేవాళ్ళు. అయితే ఈ చంద్రంలో ఉన్నటువంటి మచ్చల గురించి రామాయణంలో ఒక అద్భుతమైన సన్నివేశం ఉంది, చెప్పనా? సముద్రం మీద వారధి కట్టేటప్పుడు రాముడు వానరుల సైన్యంతో కూర్చున్నాడట ఒకరోజు రాత్రి. అప్పుడే పౌర్ణమి వెన్నెల ఆ చంద్రునిలో మచ్చలను చూశాడట రాముడు. చూసి అక్కడ తన ముందున్నటువంటి వానరులతో అడిగాడు, చంద్రంలో ఆ నల్లటి మచ్చలు ఉన్నాయి కదా, ఎందుకు ఉంటుందంటారు అట్లాగా అన్నట. అప్పుడు వానరులు ఒక్కొక్కరు ఒక్కొక్క సమాధానం చెప్పారు. కానీ హనుమంతుడు ఏం చెప్పాడు తెలిసిన? ప్రభు, చంద్రుడు నిరంతరం మీ రూపాన్ని ధ్యానిస్తాడు కదా తన హృదయంలో, అందుకే అక్కడ అలా ఏర్పడింది అన్నట్ట. చూడండి, రాముని ఛాయ ఏమిటి? మేని ఛాయ నలుపు కదా. ఆ నలుపును హనుమంతుడు రాముడి యొక్క మేని ఛాయతో పోల్చాడు. పోలిక ఎప్పుడు అలా ఉండాలండి, ఎదుటి వాళ్ళ మనసును దోచుకునే విధంగా ఉండాలి. అందుకే హనుమంతుడు రాముడు హృదయంలో చోటు చేసుకున్నాడు. అది భక్తి అంటే.